గారిని
మత్స్యకార దినోత్సవం సందర్భంగా ఇచ్చేసినటువంటి సభ్యులు, పాత్రికేయ మిత్రులకు అందరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, అనేక విషయాలు పెద్దలు, చిన్న సూచన, ఒక్కరు కూడా ఈ 18 నెలల్లో 5 సంవత్సరాలు ఒక్క పథకం అమలు కాల, 19 నుంచి 24. ఈ 18 నెలల్లో కూటమి ప్రభుత్వం వచ్చాక ఏమేం చేసింది అనేది పోలిశెట్టి గారి దగ్గర నుంచి ఎవరు చెప్పలేదు, కొద్దిగా బాధగా ఉంది. పని చేసేదానికి, మీకోసం తిరిగేదానికి ఈ కులంలోనే పుట్టాల్సిన అవసరం లేదు. బషీర్ భాయ్ గిరిజనుడు కాదు, మత్స్యకారుడు కాదు. బషీర్ భాయ్ కనీసం ఓటమిలోనే చెప్పాడు పథకాలు ఇది చేయమని చెప్పి. ఎందుకంటే ఒక్కటంటే ఒక్కటి 5 సంవత్సరాలు అమలు కాదు. చనిపోతే భృతి కూడా ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. గతంలో ఉన్న ఇన్సూరెన్స్ స్కీమ్ పోరాటం చేశారు ఇక్కడున్న పోలయ్య గారి దగ్గర నుంచి. ఎందుకంటే కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఉంది, ఇక్కడ ఈ వేదిక మీద ఉన్న వాళ్ళు, ముందున్న వాళ్ళు అందరూ కూడా. అదేవిధంగా వేట నిషేధ సమయంలో గతంలో ఇచ్చాం 14, 19లో, 19, 24లో ఇచ్చారు. ఎంతమందికి ఇచ్చారు? ఎన్ని ఆటంకాలు దానికి ఇతర స్కీములకి లోన్లకి లింక్ చేసి తిరిగిందే తిరుగుతూ ఉన్నాం. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక అనుకున్న సమయానికి ఇవ్వలేదంటే అందరూ శాసనసభ్యులు అందరితో మాట్లాడి ప్రభుత్వానికి చెప్పి దాన్ని పథకాన్ని డబుల్ చేసి మళ్ళీ తీసుకొచ్చాం. మనకున్న టెక్నికల్ ఇష్యూస్ అన్నీ కూడా పరిష్కారం చేసుకున్నాం. అదేవిధంగా గత ప్రభుత్వంలో కేంద్ర ప్రభుత్వం పథకాలు ఇచ్చినా 1 లక్ష రూపాయలు ఖర్చు పెట్టిన పరిస్థితి లేదు. తెలంగాణ 1000 కోట్ల రూపాయలు, 1000 కోట్ల రూపాయలు ఈరోజు మత్స్యకార పథకాలన్నీ తీసుకొచ్చి ఖర్చు పెడుతుంది. కానీ మన రాష్ట్రంలో గతంలో ఒక్క పథకాన్ని అమలు చేసిన పరిస్థితి లేదు. ఈరోజు తిరిగి మళ్ళీ పథకాలన్నీ మార్పులు చేసి ఆ పథకాలన్నీ అమలు చేసేటువంటి విధంగా కృషి చేసేదానికి అందరం కలిసికట్టుగా మీరు మీకోసం పనిచేసే ఇతర ప్రజా సంఘాలు కానీ, ప్రజాప్రతినిధులు కానీ, అధికారులు కానీ కలిసి పనిచేసినప్పుడు మాత్రమే కేంద్రం ఎన్ని పథకాలు పెట్టినా, రాష్ట్రం ఎన్ని పథకాలు పెట్టినా మన జాతికి ప్రయోజనం కలగద్ది అనేది దృష్టిలో పెట్టుకొని పనిచేయాలని మీ అందరినీ కోరుకుంటున్నా. బోట్ల విషయం చెప్పారు. కేంద్ర ప్రభుత్వం గుజరాత్, మహారాష్ట్ర, లేకపోతే ఒరిస్సా, లేకపోతే ఉత్తర భారతదేశంలో ఉన్నటువంటి వ్యాపారస్తులు కూర్చొని పథకాన్ని తయారు చేశారు. 1,20,00,000 రూపాయలతో సబ్సిడీ ఇస్తున్నారు. ఇప్పుడు సంవత్సరం నుంచి చర్చలు జరుపుతున్నాం. కానీ మన ప్రాంతానికి, మన మత్స్యకారులకి అది ఉపయోగం లేదు, తగ్గించండి, దీన్ని మార్పులు చేయండి అని చెప్పి పోలయ్య గారు కూడా గతంలో ఎంపీడీ డైరెక్టర్ ఉన్నాడు, ఇప్పుడు ఎన్ఎఫ్డిబికి ఉన్నారు. మత్స్యకార మంత్రులతో మాట్లాడారు. నిరంతరం మీరు తిరిగి పనిచేస్తేనే, నేను పోలిశెట్టి గారికి, పోలయ్య గారికి చెప్తున్నా, మీరు మన ఎంపీలు ఉన్నారు, మన గురించి అవగాహన ఉన్నటువంటి ఎంపీలు. బాపట్ల ఎంపీ ఉన్నాడు కృష్ణప్రసాద్ గారు, ఈ జిల్లాలో ఎస్పీగా పనిచేశాడు, ఆయనకి మత్స్యకారుల మీద అవగాహన ఉంది.
ఒక డెసిషన్, ఒక నిర్ణయం తీసుకున్నారంటే దాని మీద దేనికైనా ప్రాణాలైనా ఇచ్చేదానికి సిద్ధపడేవాడు మత్స్యకారు. నాకైతే నేను ఎన్ని క్రైసిస్ ఎదుర్కొన్నా మీరుండే ప్రాంతాల్లో మాత్రం ఎప్పుడు నాకు ఆదరణ పెంచినా ఓడినా మీ సపోర్ట్ నాకు ఉండేది. సరే, లాస్ట్ గవర్నమెంట్లో అసలు పట్టించుకున్న పాపాన పోలే. ఎవరైనా మాట్లాడితే ఆయన ఒకటే చెప్పేవాడు అంట, ఇవన్నీ పక్కన పెట్టండి, నేను చెప్పిన ఆ 9 పథకాలు తప్ప ఇంకో దాని గురించి నా దగ్గర ఎత్తొద్దనేవాడు. మొండిగా మాట్లాడు. బాబు గారు అటు కాదు, మనం చెప్తే అర్థం చేసుకునే తత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. వీళ్ళైంది నాకు చెప్పేది అనే టైప్ కాదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పులికాట్ సరస్సు, అది ఏషియాలోనే అతిపెద్ద ముఖద్వారం, ఇప్పుడే సోదరుడు చెప్పాడు. దానికి మన ప్రభుత్వం 92 కోట్ల రూపాయలు శాంక్షన్ చేసింది. ఇవన్నీ ఇప్పుడు ఈ గవర్నమెంట్లో సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ మనం కనుక మీరందరూ అర్థం చేసుకొని వాటిని ఉపయోగించుకుంటే రీప్లేస్మెంట్, పాత బోట్లు, ఇంజన్లు, వలల స్థానంలో కొత్త బోట్లు, ఇంజన్లు 5 లక్షలు. దాంట్లో ఎస్సీ ఎస్టీలకి 60% సబ్సిడీ, బీసీలకి 40%. చేపల విలువ పెంచి సరఫరా చేయుటకు ఆటోలు సరఫరా, supply of 3 wheeler with something ice box, అది 3 లక్షల రూపాయలు. పట్టిన చేపలను త్వరితగతిన విక్రయించుటకు మరియు చేపల విలువ పెంచుటకు అది 75,000. పట్టిన చేపలు విలువ పెంచుటకు వాహనాలు 20 లక్షలు. బతికిన చేపలను విక్రయించుటకు ఏర్పాట్లు 20 లక్షలు. అలంకరణ చేపల పెంపకం మరియు విక్రయాల కేంద్రాలు అంటే ఫిష్ కియాస్క్, ఆర్నమెంటల్ కియాస్క్ 10 లక్షలు. వీటన్నిటికీ ఎస్సీ ఎస్టీలకి 60%, బీసీలకి 40%. అట్లే 1 లక్ష చేప పిల్లలు 3 లక్షల యూనిట్ విలువతో మత్స్య సహకార సంఘాలకు సరఫరా 3 లక్షలు. చేప పిల్లల ఉత్పత్తి చేయుటకు హ్యాచరీ 25 లక్షలు. ఉత్పత్తి ఖర్చు తగ్గించుకొనుటకు బయోఫ్లాక్ అదొక టెక్నాలజీ పుట్టిన.
ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించాలని చెప్పి మిమ్మల్ని కోరుకుంటూ చెయ్యాల. మనం కేవలం మన వృత్తి, మనకు వచ్చే సబ్సిడీలో.
మత్స్య దినోత్సవ వేడుకలు అనేది నెల్లూరు జిల్లా యందు నిర్వహించబడిందండి. ఇది ప్రతి ఏటా నవంబర్ 21వ తారీఖున నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమంలో మనం సుమారు 190 మందికి లబ్ధిదారులకి వారి యొక్క పిఎంఎంఎస్ పథకం ద్వారా 4 కోట్ల 30 లక్షల రూపాయల విలువ కలిగిన సో యూనిట్స్ అన్నీ కూడా మంజూరు చేయడమైంది. సో ఈవేళ 60 ఓబిఎంలు కూడా మత్స్యకారులకి, సముద్ర వేట చేసే మత్స్యకారులకి ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమానికి మన అతిథులైన మన గౌరవనీయులైన శాసనసభ్యులు సర్వేపల్లి ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్సీ మన రవిచంద్ర సారు, తర్వాత co chairman Apsara co chairman Anam Venkataramana Reddy గారు మరియు ఇతరులు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా మా జిల్లా అధ్యక్షులు మరియు ఎక్స్ ఆప్కాబ్ చైర్మన్ అయిన మన పాల్శెట్టి గారు ఈ కార్యక్రమంలో వారి యొక్క ప్రముఖ పాత్ర పోషించి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయడం జరిగింది.
Next Dinesh. Next P Divya Shruti. Lakshmi, come on. Okay, next Suresh. Okay, next Lakshmi Nayak. Okay. Next claps కొట్టండి. తర్వాత
జయప్రదం చేసిన దానికి మన నెల్లూరు ఏడి చాంద్ బాషా గారికి సన్మానం చేయాలి ఇప్పుడు.
శెట్టి, జిల్లా మత్స్య సహకార సంఘ అధ్యక్షుడిని, జిల్లా అధ్యక్షుడిని, ఎక్స్ ఆప్కాబ్ చైర్మన్, గతంలో ఆప్కాబ్ చైర్మన్, స్టేట్ చైర్మన్గా చేశాను. అందరికీ శుభాకాంక్షలు. ఈరోజు నెల్లూరు జిల్లాలో జిల్లా వ్యాప్తంగా అన్ని మండలాల నుంచి మత్స్యకారులు విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసిన దానికి వారందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అట్లాగే ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి విచ్చేసిన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, రాష్ట్ర చైర్మన్లు వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈ కార్యక్రమం మన మత్స్యకారులకి సంబంధించిన ఏ కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు కావచ్చు, అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, ఈ వచ్చే సంవత్సరం లోపల ఏ కార్యక్రమాలు జరపాలా, ఒక ప్రణాళికతో ముందుకు పోవాలనే ఉద్దేశంతో ఈ మత్స్యకార దినోత్సవం రోజున ఒక ఇదిలాగా మేము ఒక ప్రణాళిక వేసుకున్నాం. దాన్నే అట్లే కాకుండా గతంలో 2014-19లో చంద్రబాబు నాయుడు గారు ఎఫ్డిఎస్ కార్యక్రమం ఒకటి అమలు చేసి ప్రతి మత్స్యకారుడికి సంక్షేమ కార్యక్రమాలు అందేటట్టు చేస్తున్నారు. అదే ఎఫ్డిఎస్ కూడా ఈ ప్రభుత్వంలో పెట్టాలనే ఉద్దేశంతో మేము ఒక తీర్మానం కూడా చేశాము. గత 5 ఏళ్ళు ఏ ఒక్క మత్స్యకారుడికి కూడా ఏ ఒక్క వస్తువు ఇచ్చిన సందర్భం లేదు. కనీసం వేట చేసుకునే పరికరాలు, వల, బోటు, ఇంజన్లు ఈ నా మూడు కూడా ఈ 5 ఏళ్ళు ఇచ్చిన సందర్భం లేదు. పోయిన గత 5 ఏళ్ళు ఇచ్చిన సందర్భం లేదు. మళ్ళా తెలుగుదేశం ప్రభుత్వం రాగానే అన్నీ కూడా మత్స్యకారుల యొక్క కుటుంబాలు, వాళ్ళ యొక్క జీవన ప్రమాణాలు, కుటుంబాల జీవన ప్రమాణాలు పెంచాలనే ఉద్దేశంతో, వాళ్ళని అభివృద్ధి పదంలో నడిపించాలనే ఉద్దేశంతో చెరువుల్లో పిల్లల్ని, చెరువుల్లో చేప పిల్లలను వదలడం కానీ, అట్లాగే మెరైన్ ఫిషరీస్కు సంబంధించిన ఈ వేట పరికరంలో అందించడంలో కానీ ఈ ప్రభుత్వం సహకరిస్తుంది. ఇంకా కూడా ఎన్నో కార్యక్రమాలు బాబు గారు మత్స్యకారుల కోసం సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. అంతేకాకుండా గతంలో మత్స్యకార భరోసా 10,000 ఉండేది, ఈసారి 20,000గా ఇస్తున్నారు. అందరికీ వేటాడే ప్రతి మత్స్యకారుడికి 20,000 లెక్కన ఈరోజు మత్స్యకారు భరోసా ఇస్తున్నారు. అట్లాగే అన్నీ కూడా మత్స్యకారుల యొక్క అభివృద్ధి కోసమే ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. మేము నాయకులందరం కూడా వాళ్ళ అభివృద్ధికి, వాళ్ళ యొక్క సంక్షేమానికి, వాళ్ళ యొక్క జీవన ప్రమాణాలు పెంచేదానికి మేము నెల్లూరు జిల్లాలో ఉన్న మత్స్యకార నాయకులు అందరూ కూడా కృషి చేసి వాళ్ళకి అన్నీ అందేటట్లు చూస్తామని పత్రికా ముఖంగా మీకు తెలియపరుస్తున్నాం.
విఐపీఎస్ ఎదురు చూస్తుంటారు టెన్షన్తో. అలాగే టి భవానీ పొలంపాడు. కళ్యాణ్ రావు తర్వాత డాక్టర్ వెంకటేశ్వర్లు.
వెనకాల చూడు, వాళ్ళు లైన్ చేద్దాం మన ఇద్దరం. ఈ పక్క.